తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ రైతులను మోసం చేస్తుందా అంటే 100% రైతులను మోసం చేస్తుంది. ఎందుకంటే వీళ్ళు ఎన్నికలకు ముందు అంటే ఎలక్షన్స్ కాకముందు ఏం చెప్పారంటే 6 గ్యారంటీలను తీసుకొచ్చి అదే 6 గ్యారంటీలను రైతుల ముందు పెట్టిర్రు. ఈ రైతుల ముందు పెట్టి ఆ 6 గ్యారంటీలు పక్కా మేము పవర్లోకి వచ్చిన తర్వాత 100% నెరవేరుస్తామని చెప్పిర్రు. అదే 6 గ్యారంటీలను నమ్మి ప్రజలందరూ ఎవరైతే మరీ ముఖ్యంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు 100% ఈ కాంగ్రెస్ పార్టీని నమ్మి వాళ్ళందరికీ ఓట్లేసి గెలిపించింది. ఇక్కడ గెలిపించిన వాళ్ళు కూడా ఎవరంటే మరీ ముఖ్యంగా గ్రామాల్లో ఎవరైతే ఉంటారో విలేజెస్లో ఉండే ఎవరైతే రైతులు ఉంటారో వీళ్ళు మాత్రమే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మరీ గెలిపించారు. ఇక్కడ గెలిపించిన తర్వాత ఏం జరుగుతుందంటే ఈ కాంగ్రెస్ పార్టీ రైతులను మాత్రము 5000%గా మోసం చేస్తుంది, చేస్తూనే ఉంటుంది కూడా. ఎందుకంటే వీళ్ళు ఈ రైతులు ఎవరైతే గ్రామాల్లో ఉండేవాళ్ళు ఎవరైతే ఈ రైతులు ఈ కాంగ్రెస్ పార్టీకి ఓటేసిర్రో వాళ్ళు ఓటేయడం వల్లనే ఈ కాంగ్రెస్ పార్టీ కూడా పవర్లోకి వచ్చింది. ఎవరైతే హైదరాబాద్లో ఉంటారో అర్బన్ పీపుల్ అయితే ఈ కాంగ్రెస్ పార్టీకి అసలు ఓటు అనేది వెయ్యలేరు. జస్ట్ అట్లా ఏదో ఒక 1-2%లో మాత్రమే కాంగ్రెస్ పార్టీ పవర్లోకి వచ్చింది. ఇక్కడ మీరు క్లియర్ ఒకటి గుర్తుపెట్టుకోవాలి ఏంటంటే ఈ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఓట్లు వేసారు కాబట్టి మీరు పవర్లోకి వచ్చారు, అదొకటి క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు రైతు భరోసా విషయంలో కూడా మీరు 100కి 100% రైతులను మోసం చేస్తూనే ఉన్నారు. మీరు 6 గ్యారంటీలో ఏం చెప్పిర్రు, ఒక్క ఎకరానికి 15,000 రూపాయలు 100%గా మేము ఇస్తామని చెప్పిర్రు. కానీ ఇప్పుడు పవర్లోకి వచ్చిన తర్వాత రైతు భరోసా విషయంలో మీరు ఏం చెప్తున్నారు, మా దగ్గర బడ్జెట్ లేదు, బడ్జెట్ లేనందుకు మేము 15,000 నుంచి 12,000కు తీసుకొస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడ మీరు క్లియర్ కట్గా రైతులను మోసం చేస్తున్నారు. ఇక్కడ మీరు 15,000 ఇస్తాము అన్నందుకే రైతులు మిమ్మల్ని నమ్మి మీకు ఓటేసారు. ఆ 15,000 కూడా ఎందుకు, వాళ్ళు ఏమైనా రైతులు ఏమైనా పంట పొలాలు పెట్టుకుంటే వాళ్ళకు పెట్టుబడి సాయం అవుతుందని చెప్పి 15,000 ఇస్తారు కదా అని చెప్పి మిమ్మల్ని నమ్మి ఓటేసారు. మిమ్మల్ని నమ్మి ఓటేసిన రైతులను మీరు నిండా ముంచుతున్నారు. ఇప్పుడు 100%గా నిండా ముంచుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు మీరు 6 గ్యారంటీలు చెప్పిరు కనుకనే మీకు ఓటేసి గెలిపించిండ్రు. ఇప్పుడు కళ్ళ కట్టినట్టుగా మీరు 100%గా రైతులను మోసం చేస్తూనే ఉన్నారు, ఇంకా చేస్తారు కూడా. అక్కడ బడ్జెట్ లేనప్పుడు మీరు హామీలు ఎందుకు ఇచ్చారు? బడ్జెట్ లేదన్న విషయం మీకు తెలిసే ఉండొచ్చు, కాకపోతే గెలవడానికి మాత్రం హామీలు ఇచ్చిర్రేమో. కానీ గెలిచిన తర్వాత ఏదో ఒక రకంగా రైతులను మాత్రం మోసం చేయకుండా మీరు వాళ్ళకి ఎంతైతే చెప్పిర్రో 15,000 ఒక ఎకరానికి అని చెప్పిర్రు, అదే 15,000 ఇవ్వచ్చు కదా, రైతులను ఎందుకు మోసం చేస్తున్నారు?
ఇక్కడ ఒకటి మనకు మహిళలకు కూడా ఫ్రీ బస్ అని చెప్పారు. ఆ ఫ్రీ బస్సును తీసేసి ఫ్రీ బస్సు ఎంతమంది ఉపయోగించుకుంటున్నారో ఎంతమంది ఉపయోగించుకోవట్లేదో ఆ తర్వాత కానీ దానికి కొన్ని వందల కోట్లు కానీ వేల కోట్లు కానీ మీరు ఈ గవర్నమెంట్ ఆర్టీసీ కడుతుండొచ్చు. ఇక్కడ ఏంది, ఇలాంటివి పెట్టకుండా మీరు రైతులకు మాట ఇచ్చిన ప్రకారము ఆ పెట్టుబడి సాయం ఏదో ఎకరానికి 15,000 అని చెప్పారు కదా, ఆ 15,000 రైతులకు ఇవ్వండి. ఎందుకు ఇక్కడ గ్రామాల్లో ఉండేవారు మాత్రమే 100%గా కాంగ్రెస్ పార్టీ నమ్మి ఓటేసారు కాబట్టి మీరు ఇంకా ఇవి ఏ స్కీమ్స్ వేరే స్కీమ్స్ ఏం తీసుకొచ్చినా పర్లే కానీ ఇలాంటి విషయంలో అంటే రైతుల విషయంలో మాత్రము ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రైతులను మోసం చేయకండి. ఎందుకంటే మిమ్మల్ని నమ్మి 100% ఓటేసారు, మీరు 100%గా ఇస్తారు. కేసీఆర్ గారి కన్నా అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు వాళ్ళకన్నా మీరు ఎక్కువ ఇస్తామని చెప్పారు కాబట్టి రైతులు కొంచెం ఆశతోని లేక కొంచెం పెట్టుబడి సాయం కొంచెం ఎక్కువ అవుతుంది అని చెప్పి ఆశతోని మిమ్మల్ని గెలిపించారు. మీరేమో ఇప్పుడు 100%గా రైతులను మోసం చేస్తున్నారు. ఇలా చేయడం ఎంతవరకు కరెక్టు? ఇలా చేయకండి. మీరు బడ్జెట్ను ఎట్లో అట్లా సరి చేసుకొని రైతులకు మాత్రం వాళ్ళకు మాట ఇచ్చిన ప్రకారము ఎకరానికి 15,000 అని చెప్పారు కదా, అదే 15,000 ఇవ్వండి. బడ్జెట్ లేదన్న విషయం మాత్రం చెప్పకండి. మీరు ఏం చేస్తున్నారంటే ఇక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం పైన మొత్తం వాళ్ళపైన తోసేస్తున్నారు. అక్కడ బీఆర్ఎస్ ప్రభుత్వం కొన్ని లక్షల కోట్ల అప్పులు చేసిందని చెప్తున్నారు. ఏ ప్రభుత్వం అయినా సరే 100% అప్పులు చేస్తుంది, ఇది అందరికీ తెలిసిన విషయమే. లక్షల కోట్లు అప్పు చేసిందని తెలిసినప్పుడు మీరు రైతులకు హామీలు ఇచ్చి వాళ్ళను ఎందుకు మోసం చేస్తున్నారు? అప్పు చేయని ప్రభుత్వం అనేది ఉండదు. ఇప్పుడు మీరు పవర్లోకి వచ్చారు, మీరు పవర్లోకి వచ్చిన తర్వాత కూడా మీరు కూడా అప్పులు చేస్తున్నారు. ఇక్కడ అప్పులు చేస్తున్నారా ఏం చేస్తున్నారని రైతులకు తెలియదు, వాళ్ళు చదువుకోలేదు, వాళ్ళకి తెలియదు, అసలు సిస్టమ్ అనేది ఎట్లా నడుస్తుంది అనేది తెలియదు. కనుకనే వాళ్ళు మిమ్మల్ని నమ్మి ఓటేసారు. అట్లా ఓటేసిన రైతులని మీరు మోసం చేయకండి. ఏదో ఒక రకంగా చేసి బడ్జెట్ను అడ్జస్ట్మెంట్ అన్న చేసి వాళ్ళకి ఇచ్చిన మాట ప్రకారము రైతులకు మాత్రం న్యాయం చేయండి. ఇలా చేస్తే మాత్రం రైతులు ఇంకోసారి ఎప్పుడు కూడా ఇలాంటి ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా ఇంకోసారి గెలిపించరు, ఓట్లు కూడా వేయరు. మీరు గెలిచిందే ఈ రైతుల వల్ల, ఇది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి. అర్బన్ పీపుల్ మీకు ఓటు వేయలేదు, విలేజెస్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే మీకు ఓటేసిర్రు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ స్కీమ్స్ అన్నీ కూడా 6 గ్యారంటీలు ఏవైతున్నాయో అవి కంపల్సరీగా నెరవేర్చండి. ఇదే కాకుండా ఇదే 6 గ్యారంటీల్లో మనకు ఆరోగ్యశ్రీ పథకం కూడా ఉంది. ఈ ఆరోగ్యశ్రీ పథకము అంతకుముందు 5 లక్షలు ఉండే, అదే 5 లక్షల్ని మీరు 10 లక్షలు ఇస్తామని చెప్పారు. ఇది బాగానే ఉంది. కాకపోతే ఇక్కడ మొన్న ఏమైందంటే ప్రైవేట్ హాస్పిటల్స్ ఏవైతున్నాయో వీళ్ళు ఏం చెప్తారు అంటే ఆరోగ్యశ్రీ పథకం కింద ఏవైతే వీళ్ళు ట్రీట్మెంట్స్ చేసారో వీళ్ళకు గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తలేవంట. డబ్బులు రాకపోవడం వల్ల వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ ప్రైవేట్ హాస్పిటల్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు ట్రీట్మెంట్ ఆపేస్తామని చెప్తున్నారు. సో ఇక్కడ ప్రభుత్వము 100%గా రైతులను మోసం చేస్తూనే ఉన్నది. ఈ రైతు భరోసా కాకుండా, ఆరోగ్యశ్రీ కాకుండా ఇంకా చాలా విధాలుగా కూడా రైతులను మోసం చేస్తుంది. రైతులను మోసం చేయకండి. వాళ్ళు మిమ్మల్ని నమ్మి ఓటేసిర్రు, నమ్మినందుకే మీరు పవర్లోకి వచ్చిర్రు. ఇప్పుడు మీరు ఆ పవర్ని అనుభవిస్తుర్రు. వాళ్ళకి ఏదో రకంగా న్యాయం చేయండి, మోసం మాత్రం చేయకండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.